అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగమే లక్ష్యమా? ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ రెడ్డి కాలేజ్ తో నిజం చేసుకోండి.
మేడారం మహాజాతర దిగ్విజయంగా ముగిసింది. ట్రాఫిక్ సమస్య మినహాయించి మిగతా విషయంలో ఎక్కడా భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కలిపి మేడారం మహాజాతరను చాలా చక్కగా ముగిసింది. ఈ మేడారం మహాజాతరలో తెలంగాణ పోలీసులు ఎంతమంది పాల్గొన్నారు, ట్రాఫిక్ సమస్య రావడానికి కారణం ఏంటి అనే విషయాన్ని Multi Zone-1 (IG) గారు చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగు. దాదాపు 13,000 మంది పోలీసులు మీరంతా కష్టపడి చేసిన మేడారం జాతర సక్సెస్కి మీరు అనుకున్నట్లుగా జరిగిందా?
Master plan first time implement చేసిన తర్వాత ఈ జాతర అనేది ఫస్ట్ టైం. మేడారం ప్రాపర్లో గద్దె కావచ్చు, రోడ్ల మీద కావచ్చు, ఎక్కడా ఎట్లాంటి సమస్యలు రాలేదు. ట్రాఫిక్ ఒకటి. ఆ ట్రాఫిక్ ఏంటంటే మేడారం రావడానికి కేవలం రెండే రూట్లు ఉన్నాయి. ఆ విధంగా బస్సులు, విఐపి వెహికల్స్ వెళ్ళడం వల్ల, 2 లేన్ రోడ్లోనే ఎదురెదురుగా వెళ్ళడం వల్ల.
సార్, మీ 13,000 మంది ఫోర్స్ ఉంది, ఆ ఫోర్స్ సరిపోయిందంటారు?
Welcome to iDream. Medaram మహాజాతర దిగ్విజయంగా ముగిసింది. ట్రాఫిక్ సమస్య మినహాయించి మిగతా విషయాల్లో ఎక్కడా భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కలిపి మేడారం మహాజాతరని చాలా చక్కగా ముగించింది. అయితే ఈ మేడారం మహాజాతరలో తెలంగాణ పోలీసులు ఎంతమంది పాల్గొన్నారు? పాల్గొన్న వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం లేకుండా, భక్తులకు ఎలాంటి కష్టాలు లేకుండా ఏ విధంగా తీసుకొచ్చారు? ట్రాఫిక్ సమస్య రావడానికి కారణం ఏంటి? అదేవిధంగా దోపిడీ దొంగలు కానీ చిన్న చిన్న చిల్లర దొంగలు ఎవరైనా జాతరలో వచ్చారా? అటువంటి కేసులు నమోదయ్యా అనే విషయాన్ని Multi Zone-1 (IG) గారు చంద్రశేఖర్ రెడ్డి గారు అన్ని అడిగి తెలుసుకుంటాం. సార్ నమస్తే అండి.
నమస్తే మురళి.
సార్, మేడారం మహాజాతర అంటే ఆసియాలోనే అతిపెద్ద గిరిజ జాతర అంటే మేడారం. ఇక్కడ ఏం జరిగినా మొత్తం ప్రపంచం అంతటికీ ఇది మీరు చూపిస్తుంటారు. అలాంటి జాతరలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా చాలా సక్సెస్గా తీసుకొచ్చిన మీకు, మీ టీంకి అందరికి కూడా congratulations అండి.
Thank you, thank you Murali.
Sir, Medaram Jatara ఇది ప్రభుత్వం కూడా గతంలో ఉన్న ప్లానింగ్ వేరు, ఇప్పుడు ఉన్న కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దానికి వేరే ప్లాన్ తీసుకొచ్చింది. ఆ ప్లాన్లో కూడా దాన్ని ఎక్స్పెండ్ అవ్వడం, దాంట్లో క్రౌడ్ ఎక్కువ రావడం, దీనివల్ల వచ్చే ఇబ్బందులు వచ్చాయా? లేదు ఆ కొత్త ప్లాన్ వల్ల సక్సెస్ అయిందా? టోటల్గా మా మేడారం మహాజాతరకి తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ పోలీసులు దాదాపు నాకు తెలిసి 45 రోజుల నుంచి దాన్ని చేస్తూనే ఉన్నారు. మీ వాళ్ళందరూ క్యాంప్ ఆఫీసులు అక్కడే పెట్టున్నారు. డీజీపీ గారి దగ్గర నుండి కింద హోంగార్డ్ వరకు మేడారం మీద ఫోకస్ చేశారు. దాదాపు 13,000 మంది పోలీసులు మీరంతా కష్టపడి చేసిన మేడారం జాతర సక్సెస్కి మీరు అనుకున్నట్లుగా జరిగిందా? ఇంకా ఏమైనా చేస్తే ఇంకా ఇన్పుట్స్ వచ్చాయా? మేము అందరూ అనుకున్నట్లుగా ట్రాఫిక్ ఇష్యూ, ఈ ట్రాఫిక్ సమస్య ఎంతగా రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈసారి ఈ మేడారంలో ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం కొన్ని అభివృద్ధి పనులు జరిగినాయి. అయితే రోడ్లు అంటే మేడారం లోపల రోడ్లన్నీ 4 లేన్ చేశారు. ఇంకా గద్దె దగ్గర కూడా మళ్ళీ రీడిజైన్ చేసి దాన్ని తోరణాలు అట్లా కట్టడం జరిగింది. సరే, ఈ విధంగా మాస్టర్ ప్లాన్ను ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఈ జాతర అనేది ఫస్ట్ టైం అయింది మురళి.
సార్.
అయితే మేము ఫస్ట్ నుంచి మేము సరే ఆ డిజైన్ను దృష్టిలో పెట్టుకొని మా బందోబస్తు స్కీమ్ తయారు చేయడం జరిగింది. మొత్తం ఏ విధంగా మన సిబ్బందిని అందరినీ ఏ విధంగా డిప్లాయ్ చేయాలి అవన్నీ మేము దాని ప్రకారం చేసుకున్నాము. చాలా రోజుల నుంచి మేము అన్నీ స్టడీ చేస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా మాకు కొత్త డిజైన్ తర్వాత అవుతున్న జాతర కాబట్టి ఎలా ఉంటుందో అని కొంచెం మాకు అనుమానం ఉండే, ఎలా అవుతుందో ఎట్లా ఉంటుందో అని. అయితే తీరా ఇప్పుడు అయిపోయిన తర్వాత మాకు సక్సెస్ఫుల్గా అయ్యిందని చెప్పొచ్చు.
ఎక్కడ మేడారం ప్రాపర్లో గద్దె కావచ్చు, రోడ్ల మీద కావచ్చు, ఎక్కడ ఎట్లాంటి సమస్యలు రాలేదు. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా 2 క్యూ లైన్స్ ఉన్నాయి. ఒకటేమో జంపన్న వాగు సైడ్ నుంచి వచ్చే పబ్లిక్ కొరకు ఒక సైడ్ ఒక క్యూ లైన్, ఇంకా ఆర్టీసీ బస్సు దిగి వచ్చే వాళ్ళకు ఒక క్యూ లైన్, అట్లా మెయిన్ 2 క్యూ లైన్స్. ఆ 2 క్యూ లైన్లు వచ్చి భక్తులందరూ దర్శనం చేసుకున్నారు. అయితే అక్కడ ఎట్లాంటి సమస్య రాలేదు. గద్దె దగ్గర మాత్రం సక్సెస్ఫుల్గా అయిందని చెప్పొచ్చు. అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ట్రాఫిక్ ఒకటి. ఆ ట్రాఫిక్ ఏంటంటే మేడారం రావడానికి కేవలం 2 రూట్లు ఉన్నాయి. ఒకటేమో పాసరా దగ్గర లెఫ్ట్కి తీసుకొని నార్లాపూర్ మీదుగా రావడం, ఇంకోటేమో తాడ్వాయి మీదుగా రావడం. అవి మాత్రము 2 లేన్ రోడ్స్, ఎందుకంటే ఫారెస్ట్లో నుంచి వస్తుంటాయి కాబట్టి మరి వివిధ కారణాల వల్ల అవి 2 లేన్స్గానే ఉన్నాయి అవి. అయితే జనరల్ పబ్లిక్ వచ్చే పసరా నార్లాపూర్ రూట్లో 1 వే ట్రాఫిక్ కాబట్టి ఎక్కడెక్కడ ఎట్లాంటి సమస్య రాలేదు. వచ్చారు, వచ్చి నార్లాపూర్ మీదకి వచ్చి పార్కింగ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ జర్నీలో బయ్యక్కపేట, భూపాలపల్లి అట్లా ఆ రూట్లో మళ్ళీ పరకాల అట్లా వెళ్ళిపోతారు. అది వన్ వే వలన ఎట్లాంటి ప్రాబ్లం లేదు. మెయిన్ ప్రాబ్లం వచ్చింది ఎక్కడంటే పసరా టు తాడ్వాయి, తాడ్వాయి టు మేడారం.
అవును.
ఆ రూట్లో ఏంటంటే ఆర్టీసీ బస్సులు తిరుగుతాయి, ఇంకోటి విఐపి పాస్ హోల్డర్స్ కూడా ఆ రూట్ అన్నట్టు. అయితే అది 2 వే అన్నట్టు కాబట్టి ఆర్టీసీ బస్సులు కూడా ఈసారి అంటే ఎప్పటిలాగానే ఈసారి కూడా చాలా వాళ్ళు ఆర్టీసీ నుంచి చాలా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఈ బస్సులు ఒక ట్రైన్ లాగా పోయినాయి తప్పితే అది అసలు బస్సులు అనలేము. ఆ విధంగా బస్సులు విఐపి వెహికల్స్ వెళ్ళడం వల్ల 2 లేన్ రోడ్లోనే ఎదురెదురుగా వెళ్ళడం వల్ల సడన్గా కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఒక బస్సు కొన్నిసార్లు బస్సులు ఫెయిల్ అవ్వడము, కొన్నిసార్లు చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వడము. ఒకసారి నేను అక్కడనే ఉన్నా, నా ముందరనే ఒక మరి ప్యాసింజర్స్కి అర్జెంటుగా టాయిలెట్ వెళ్ళాల్సినందుకేమో ఒక అతను బస్సు ఆపాడు రోడ్డు మీద, ఎందుకంటే రోడ్డు పక్కన ప్లేస్ లేదు. టాయిలెట్కి వెళ్ళి వచ్చే లోపలనే ఒక 1 కిలోమీటర్ జామ్ అయిపోయింది. నేను చూస్తుంటేనే. అంటే అట్లా ఆడ కొద్ది ఒక్క నిమిషం ఆపితే చాలు కిలోమీటర్లు ట్రాఫిక్ అయిపోతుంది. అట్లా ఆ విధంగా అది అట్లా ఉండడం వలన ఆ మధ్యలో మధ్యలో కొంచెం ట్రాఫిక్ జామ్స్ అయినాయి. మళ్ళీ వెంటనే అందరినీ రూట్ మీద మా మోటార్ సైకిళ్ళ మీద తిరిగారు మా ఆఫీసర్లు, వెళ్ళి వాటిని క్లియర్ చేయడము అట్లా చేస్తూ లాస్ట్ 2 డేస్ ఒక్కటి మాత్రం ఆ బస్సులు వెళ్ళే రూట్లో, ఈ రూట్లో నార్లాపూర్లో ఎక్కడ ఎట్లాంటి ప్రాబ్లం కాలేదు. ఓన్లీ ఆర్టీసీ బస్సులు వెళ్ళే రూట్లో మాత్రం కొంచెం ట్రాఫిక్ సమస్యలు వచ్చి మళ్ళీ ఎప్పటికప్పుడు మేము వెళ్ళడము, దాన్ని క్లియర్ చేయడము అట్లా జరిగింది. అయితే మేము భవిష్యత్తులో రావాలంటే ఇప్పుడు సమస్య తీరాలంటే మాత్రం ఆ రోడ్డుని 4 లేన్ రోడ్డుగా చేస్తేనే అది దానికి పూర్తి సమస్య. ఈ 2 లేన్స్ ఉన్నంత వరకు మాత్రం ఈ సమస్య పూర్తిగా అయ్యే అవకాశం లేదని మేము గమనించాము అది.
సార్ మీ